ఆంధ్రప్రదేశ్లో మళ్ళీ ఎమ్మెల్సీ ఎన్నికల సందడి. ఒక రకంగా ఇప్పుడు గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీలు, ఈ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికలు, కానీ ఈసారి ఎమ్మెల్యే ఓటు బ్యాంక్ ద్వారా గెలిచే ఎమ్మెల్సీలు. అయితే ఈసారి ఇందులో 5 ఎమ్మెల్సీ పదవులకు పోటీ పడబోతున్నారు. కానీ ఇందులో కంప్లీట్ గా ఇక బలం లేదు కాబట్టి వైసీపీ దూరంగా ఉంటుందా, దూరం అయినట్టేనా? అదే నేపథ్యంలో కూటమి ఈ 5 స్థానాల్ని ఎవరికి పంచబోతోంది అనేది, అంటే ఖచ్చితంగా ఒక స్థానం అయితే ఆల్రెడీ బుక్ అయిపోయింది, రిజర్వ్డ్ అది జనసేనకి నాగబాబు గారి విషయంలో. మిగిలిన 4 తెలుగుదేశం పార్టీయే తీసుకుంటుందా? కూటమిలో భాగస్వామ్యంగా భారతీయ జనతా పార్టీ కూడా ఉంది, బీజేపీ అన్న ఒక స్థానం అడుగుతుందా, కేటాయిస్తారా? అలాగే ఈ ఎమ్మెల్సీ ఎన్నికల విషయంలో వైఎస్ఆర్సీపీ ఏం చేయబోతోంది, ఈ అంశం మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సరే, ఎలా చూడాలి ఎమ్మెల్సీ ఎన్నికలు? మళ్ళీ ఒక అంటే ఇప్పుడు ఈ పట్టభద్రుల ఎమ్మెల్సీ విషయంలో అయిపోతుంది ఇంకా అనుకునే టైంలో మళ్ళీ ఇది రావడం, ఎమ్మెల్యేల ద్వారా ఓట్ బ్యాంకు, ఇది కూటమి ప్రభుత్వానికి కంప్లీట్ గా 5 స్థానాలు అని అనుకోవచ్చా? ఏమన్నా చివరి నిమిషంలో ఏమన్నా వెలికి ఏమన్నా ఉండే ఛాన్స్ ఉంటుందా?
కలిసి వచ్చే కాలం వస్తే నడిచొచ్చే కొడుకు పుడతాడని కూటమికి ఏకంగా 8 ఎమ్మెల్సీలు వస్తాయి.
మొన్న బాబు గారు కలిసి వచ్చినట్ట ఏది ఇవి అవి కలిపి
ఏకంగా అంతే, అవి 3 ఈ 5 వచ్చే నెలలో వచ్చేటప్పటికి ఏప్రిల్ నాటికల్లా 8 మంది కూటమి ఎమ్మెల్సీలు అవుతారు.
అదే అవును అవును
అది అంటే కూటమి, ఇప్పుడు కూటమికి బలం తక్కువ ఉంది మండల్లోనే, అక్కడ మెజార్టీ పక్షం ఓ రకంగా వైసీపీ, అందుకని చైర్పర్సన్ కూడా వైసీపీ ఆయనే ఉన్నాడు.
అవును అవును అవును
అదే సందర్భంలో ఇప్పుడు అక్కడ కీ పాయింట్ అల్లా క్రమంగా బలం పెరుగుతుంది. ఇంతకుముందే అనుకున్నాం మనం, అప్పట్లో మొదట్లో అసలు jagan శాసన మండలిని రద్దు చేయాలన్నాడు. 2 సంవత్సరాల పాటు, దాదాపు 4 సంవత్సరాల పాటు, 3 సంవత్సరాలు jagan ఇబ్బంది పడ్డాడు.
అవును
2.5 సంవత్సరాలు తెలుగుదేశం అక్కడే కదా అడ్డుకుంది అమరావతి బిల్లు కానీ ఇవన్నీ కూడా.
అవును
ఆ విధంగా అప్పుడు ఆ రోజుల్లో తెలుగుదేశం రాజకీయం నడిపింది, మండలి నడిపింది. వీళ్ళకి చేత కావట్లా, సరైన వాళ్ళ భాషలో చెప్పాలి చేతేసి కావట్లా, ఊరకనే కూర్చుని అరుస్తున్నారు, బాయ్కట్ చేస్తున్నారు, వెళ్ళిపోతున్నారు.
అవును
తెలుగుదేశం ఏం చేసింది ఆ రోజున? రాజకీయం చేసింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ బిల్లుల్ని తొక్కి పట్టింది మండల్లో, ఆపేసింది.
అవును
ఎందుకని? అక్కడ బలం ఉంది కాబట్టి. ప్రతిదాన్ని సెలెక్ట్ కమిటీకి పంపించడం, ఆపించడం.
అవును
దాదాపుగా 100 బిల్లులు పంపిస్తే ఎక్సెప్ట్ ఫైనాన్స్ ఇష్యూస్ 80 బిల్లుల దాకా ఆపేసింది వాళ్ళు. అలాగా ఫుట్బాల్ ఆడుకున్నారు, అలాంటి రాజకీయం చేశారు వాళ్ళు. వీళ్ళకి రాజకీయం చేతకాక చేష్టలుడికి చూస్తున్నారు.
అవును అవును
ఏం జరుగుతుంది అనేటటువంటిది అవగాహన లేకుండా పోతుంది అక్కడ.
అవును
ప్రాక్టికల్ పాయింట్ ఏంటంటే 8 సీట్లు రాబోతున్నాయి వీళ్ళకి కూటమికి.
అవును
ఇందులో 3కి 3 గెలిచే అవకాశం ఉంది, టీచర్ ఎమ్మెల్సీ ప్లస్ 2, అది ఒక ఎత్తు. ఇక్కడ 5, ఈ 5 ఒకటి నాగబాబుకి కన్ఫాము, ఆల్రెడీ ముందే చెప్పున్నారు కాబట్టి.
అవును
మేబీ వచ్చే నెలలో నాగబాబుది అయిపోయాక మంత్రి పదవి ఇవ్వచ్చు, అంటే మార్చి ఎండింగ్లో కానీ ఏప్రిల్ ఫస్ట్ వీక్లో కానీ ఉగాదికి నాగబాబు గారు మంత్రి హోదాలో ఉండొచ్చు.
ఆహా! హ్మ్. హ్మ్.
ఆయనకి మరి మంత్రి హోదాలో ఆయన ఈ ఉగాది పండగని జరుపుకోవచ్చు ఆయన, నెంబర్ 1.
హ్మ్. హ్మ్. హ్మ్.
నెంబర్ 2 వచ్చేటప్పటికి భారతీయ జనతా పార్టీలో కాస్త ఏమన్నా పార్టీ కమిట్మెంట్ ఉంటే పురంధేశ్వరి గారు లేకపోతే ఆయన మధుకర్ గారు ఎవరు ఉన్నారు కదా పార్టీ రాష్ట్రాలు, వాళ్ళు అడగాల మాకు ఎమ్మెల్సీ ఇవ్వని చెప్పేసి.
హ్మ్. అవునవును. హ్మ్. హ్మ్. హ్మ్.
అడిగితే ఇస్తుంది, అడగకపోతే ఇవ్వదు.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఇప్పుడు రాజ్యసభ సభ్యత్వాలు బీజేపీ ఒత్తిడితోనే రాజీనామా చేస్తున్నారు.
హ్మ్. హ్మ్.
దాన్ని బీజేపీ సగం తెలుగుదేశం సగం అని చెప్పి పాపం అక్కడ పార్టీ షేర్ ఇస్తుంది కదా, ఇక్కడ కూడా ఇవ్వాలి కదా అట్లాగా, ఇక్కడ ఇవ్వట్లేదు.
అవును. హ్మ్. అవును. హ్మ్.
అది వచ్చిన గొడవ.
హ్మ్. అవును.
అది అంటే ఇప్పుడైతే దాని మీద మాట్లాడలేదు ఇంతవరకు కూడా.
వైసీపీ అవును. అవును. హ్మ్.
అది
వైసీపీకి అంటే ఈ ఎన్నికలకు పూర్తిగా దూరమేనా సార్ ఇందులో?
అంతే, ఇంకేం చేస్తే వాళ్ళకి 11 సీట్లతో వాళ్ళు ఏం చేయలేరు.
వైసీపీ ఇంకా ఇంకా ఏం చేయలేరు.
ఇప్పుడు తెలంగాణలో అయితే కనుక 39 సీట్లు తెలంగాణ వీళ్ళకున్నది బీఆర్ఎస్కి, కాంగ్రెస్ పార్టీకి 64 67 ఉన్నట్టున్నాయి.
మన హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
కాబట్టి అక్కడ 5 ఉన్నాయి అక్కడ కూడా ఎన్నికలు. అక్కడ ఏంటంటే 4 కాంగ్రెస్కి వెళ్తాయి, కాంగ్రెస్ ఎంఐఎం కూడా ఉంది కాబట్టి ఒకటి వీళ్ళకి గెలుచుకునే అవకాశం ఉంది, ఇది బీఆర్ఎస్.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
అక్కడ కనుక ఎంఐఎంకి ఒకటి ఇచ్చే అవకాశం ఉంటుంది వాళ్ళు,
హుహు. హ్మ్.
ఎందుకంటే వాళ్ళకి ఉన్నాయి కదా 7 సీట్లే ఉంది ఎంఐఎం, కానీ ఇస్తారా లేదా అనేది ఆయన నిర్ణయించుకోవాలి.
హ్మ్.
ఇప్పటికే అక్కడ ప్రెషర్ ఉంది వాళ్ళకి కూడా, ఇది కాంగ్రెస్ కూడా మొత్తం కాంగ్రెసే తీసుకుంటుంది.
హ్మ్.
అక్కడ ఒకటి ఇచ్చుకోవాలి ఎవరికి, బీఆర్ఎస్కి అయితే.
హ్మ్. హుహు. హ్మ్.
బీఆర్ఎస్ ఎంఐఎం జట్టు కడితే కనుక, బీఆర్ఎస్ ఎంఐఎం బీజేపీ కనుక జట్టు కడితే పోతాయి, రెండు వస్తాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
బీజేపీ బీఆర్ఎస్ కనుక జట్టు కడితే 39 88, 2 సీట్లు అవుతాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు 2 సీట్ల దాకా ఉంటే ఇంకో సీటు పోటీ పెట్టచ్చు, అక్కడ ఏడిపించచ్చు కొంచెం.
అవును. హ్మ్. హ్మ్.
బట్ బీజేపీ నుండి బీఆర్ఎస్ కలిసి అట్లాగేది ప్రయత్నం చెయ్యవు, చేస్తే దెబ్బతింటాయి కాబట్టి, అంటే వాళ్ళిద్దరు కుమ్మక్కయ్యారంటారు కాబట్టి చెయ్యరు.
హ్మ్. అవును. అవును. హ్మ్. హ్మ్.
ఇక్కడ ఆంధ్రాలో అట్లాంటి ఆప్షనే లేదు ఆల్రెడీ.
అవును. హ్మ్. హ్మ్.
కాబట్టి క్లియర్గా 5కి 5 సీట్లు కూటమికే, అందులో ఒకటి జనసేనకి ఇస్తున్నారు కాబట్టి ఇంకోటి బీజేపీకి ఇవ్వాలా లేదా అన్నది చంద్రబాబు గారి విచక్షణ.
హ్మ్.
ఇవాళ ఆంధ్రజ్యోతి చూస్తే కూటమిలో ఇదే తెలుగుదేశంలోనే బోలెడంత పోటీ ఉంది అని రాసింది, అంటే బీజేపీకి ఇవ్వట్లేదని రాసేసింది ముందే, ఇండైరెక్ట్ హింట్ ఇచ్చేసింది.
హ్మ్. అవును. అవును. ఇండైరెక్ట్‌గా చెప్పేసారా? హ్మ్.
కాబట్టి బీజేపీ అడిగితే ఇచ్చే అవకాశం ఉంది.
అంటే అడగొద్దనా? హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు పురంధేశ్వరి గారు డెసిషన్ మీద ఆధారపడి ఉంటుంది.
అంటే ఒక్క స్థానమైనా ఎళ్తదా సార్ బీజేపీకి ఒకవేళ?
రూల్ ప్రకారం అయితే వాళ్ళే ఇవ్వాలండి, కూటమిగా చంద్రబాబు గారే ఇవ్వాలి.
అవును. హ్మ్.
లేదు అంటే కూటమి ధర్మం అయితే,
ధర్మం, పొత్తు ధర్మం,
పొత్తు ధర్మం అయితే, లేదు అంటే బీజేపీ అడగాలి, అడిగితే అన్నా ఇవ్వాలి.
అవును, అదే కదా.
అది ఏం జరుగుద్దో చూడాలి.
అంటే ఇప్పుడున్న ఈ ఫ్లోటింగ్ ని బట్టి చూస్తే అంటే వీళ్ళ బుద్ధా వెంకన్నకో లేదంటే దేవినేని ఉమ ఇలాంటి సీనియర్లు వెయిట్ చేస్తున్నారు ఎట్టి పరిస్థితులు రావాలని. కానీ ఆల్రెడీ ఇప్పుడు పదవీ కాలం ముగుస్తున్న వాళ్ళలో కూడా ఎవరినైనా కంటిన్యూ చేసే అవకాశం ఉంటుందా? అంటే ఇప్పుడు యనమల రామకృష్ణుడు ఈయన చాలా సీనియర్, ఆయన్ని పక్కన పెడితే కాస్త తలుగుతారు ఇలా, లేదంటే జంగా కృష్ణమూర్తి ఇలాంటి ఒకరిద్దరికి ఏమైనా కంటిన్యూ చేసే అవకాశం ఉంటే అప్పుడు ఏంటి పరిస్థితి? ఆ ఉద్దేశం ఏమైనా ఉంటుందా?
చూడాలి. జంగా కృష్ణమూర్తికి జగనే ఇచ్చాడు. ఆయనకి అంత సీన్ లేకపోయినా నియోజకవర్గంలో ఆయనకి ఎమ్మెల్యే టికెట్ ఇవ్వలేదన్న దాంతో అలిగి తీసుకున్నోడు అటు వెళ్ళిపోయాడు.
అవును.
ఇప్పుడు జంగా కృష్ణమూర్తికి ఇవ్వకపోతే ఇదేంటంటే పదవి లేకపోతే మాట్లాడేవాళ్ళు కొంతమంది ఉంటారు. పదవి లేకపోతే ఇక రోజు చిచ్చు పెట్టాడు, వాళ్ళని ఖాళీగా ఉంచకూడదురా అంటారనమాట. అందులో యనమల రామకృష్ణ ఒకడు, జంగా కృష్ణమూర్తి ఒకళ్ళు ఉంటారు.
అవును. అదే కదా. అవును.
అది కాబట్టి ఏం డెసిషన్ తీసుకుంటారో చూడాలి వాళ్ళిద్దరి విషయంలో.
అప్పుడు ఇస్తే ఇంక రెండు తగ్గిపోతాయి కదా సార్. అప్పుడు ఇంకా 5లో ఇంకా రెండే మిగులుతాయి.
అదే అందుకని చేస్తారా, అది చంద్రబాబు గారి ఇష్టం కదా బేసిక్గా, వాళ్ళకే ఇవ్వాలని రూల్ ఏం లేదు.
అదే. అవును.
కానీ ఒకప్పుడు తెలుగుదేశం పార్టీ ఎన్టీఆర్ నుంచి చంద్రబాబు తీసుకోవడానికి సహకరించింది ఆ రోజు స్పీకర్గా ఉన్నటువంటి యనమల రామకృష్ణ. అందుకే ఆ రోజు నుండి ఈ రోజు వరకు యనమలను వదిలిపెట్టలేదు చంద్రబాబు. కానీ ఈ దఫా వదిలిపెట్టేశారు. ఆయన మంత్రి కాని సందర్భం ఎప్పుడుంది? తెలుగుదేశం అధికారంలోకి వచ్చినప్పుడు. ఈ ట్రిప్ వదిలేశారుగా.
అవును.
అయితే వాళ్ళ అమ్మాయికి ఎమ్మెల్యే ఇచ్చారు కాబట్టి పక్కన పెట్టారు.
వాళ్ళ అమ్మాయికి ఇచ్చారు కాబట్టి సీటు.
కానీ మంత్రి పదవి ఇచ్చి ఉండాల్సిందిగా, మంత్రి పదవి వదిలేశారు కదా.
అవును. అవును.
కాబట్టి ఈ దఫా ఎమ్మెల్సీ కూడా వద్దంటారేమో, ఎందుకంటే ఇంట్లో ఒకళ్ళ చాలంటారేమో. అప్పుడు యనమల ఏమంటారు?
అవును.
ఇప్పుడైతే యనమల ఏమి మాస్ హీరో ఏం కాదు కదా, వరుస పెట్టి ఓడిపోతా వచ్చి ఈ ట్రిప్పే గెలిచింది. వరుస పెట్టి ఓడిపోతానే కదా వచ్చింది అక్కడ, ఈ ట్రిప్పే కదా గెలిచింది అక్కడ.
అవును.
కాబట్టి ఏం జరుగుద్దో చూడాలి అక్కడ.
కానీ దేవినేని ఉమా, బుద్ధా వెంకన్న వీళ్ళకి ముగ్గురు మాత్రం కొమ్మాల పార్టీకి ఖచ్చితంగా ఛాన్స్ ఉంటది అనేది, అంటే వాళ్ళ సీనియారిటీని బట్టి ఇవ్వకపోతే రేపొద్దున అలకలు ఏమన్నా మొదలవుతాయా?
<laughs> ఇప్పుడు దాంట్లో దగ్గర దగ్గర ఇప్పుడు 21 మంది వీళ్ళండి, ఎవరు జనసేన సీట్లు,
కంట్రోల్లో ఉంటారు. అవును.
అట్లాగే 8 అదే 10 బీజేపీకి ఇచ్చారు. ఈ 31 చోట్ల తెలుగుదేశం వాళ్ళు నష్టపోయినట్టే కదా.
అవును.
అట్లాగే వైసీపీ నుంచి తెలుగుదేశంలోకి వచ్చినటువంటి వాళ్ళు, అట్లాగే ఈ కొత్త వాళ్ళని కలిపి దగ్గర దగ్గరగా ఒక 15-20 స్థానాల్లో కొత్త వాళ్ళని పెట్టారు. ఇప్పుడు దేవినేని ఉమా ప్లేస్లో వసంత కృష్ణప్రసాద్కి ఇచ్చారు కదా, అట్లాగే అనేక చోట్ల మార్చారు కదా.
అవును.
వాళ్ళు కూడా ఆశిస్తూనే ఉంటారు కదా. ఇప్పుడు మీరు చెప్పిన పేర్లు కంటే కూడా పిఠాపురం వర్మ గ్యారంటీ గెలిచే సీటు త్యాగం చేశాడు కదా, అతనికి ఇవ్వాలా లేదా ఇప్పుడు?
వర్మ, అవును,
లెక్క ప్రకారం అయితే సంప్రదాయంగా అయితే
ఇప్పుడు ఇవ్వకపోతే అక్కడ పరిస్థితి ఏంటనేది కూడా చాలా హీటు రేపొద్దున రాజకీయం.
అది కదా. ఇస్తే ఓ సమస్య, ఇస్తే జనసేన వాళ్ళు ఫీల్ అవుతారు, ఇవ్వకపోతే ఆయన ఫీల్ అవుతాడు.
అవునా?
ఇది నెంబర్ 1 అక్కడ. అట్లాగే పాపం పద్దాకా గుర్తు చేసుకుంటుంటాం మనం, వంగవీటి రంగా వంగవీటి రంగా అని.
అవును అవును, బాబు గారు హామీ కూడా ఇచ్చారు ఆయన.
ఒకప్పుడు ఆ రంగాకి అన్యాయం చేసిందనినే తెలుగుదేశాన్ని విమర్శించేవాళ్ళు.
రాధా.
అప్పట్లో తెలుగుదేశానికి మద్దతు ప్రకటించింది రత్నకుమారి, అయినా ఆమెను పక్కన పెట్టారు.
అవును.
ఆ రోజు నుండి ఈ రోజు వరకు వాళ్ళ కుటుంబానికి న్యాయం జరగదు. మధ్యలో రాజశేఖర రెడ్డి చేశాడు రాధాకి, తర్వాత రాధా అటు ప్రజారాజ్యంకి వెళ్ళిపోవడంతో ఆగిపోయింది. అయినా వాస్తవంగా ఇంత విపత్కర పరిస్థితుల్లో కూడా అతను పార్టీ మారల, 19లో కానీ ఇప్పుడు కానీ ఇవన్నీ కూడా తెలుగుదేశాన్ని నమ్ముకుని ఉన్నాడు.
అవును.
19లో దీని తర్వాతన తెలుగుదేశాన్ని నమ్ముకుని ఉన్నాడు అతను.
చాలాసార్లు మారతారని ప్రచారం జరిగింది కానీ మారలేదు ఆయన.
అట్లాంటప్పుడు అతనికి 14లోనే కదా ఓడింది, 19లో ఇవ్వలేదు కదా, మల్లాది విష్ణుకి ఇచ్చారు కదా సీటు.
అవును, ఇవ్వలేదు.
అప్పుడు మచిలీపట్నంకి వెళ్ళమంటే వెళ్ళలేదన్నారు. ఇదంతా ఆ రోజుని కూడా అయినా తెలుగుదేశాన్ని నమ్ముకుని ఉన్నాడు అతను. ఆ రోజు నుంచి తెలుగుదేశాన్ని నమ్ముకుని ఉన్నప్పుడు ఇవ్వాలి కదా అతనికి. అందులో ఇప్పుడు ఓ పక్కన కాపు సామాజిక వర్గానికి సంబంధించి పవన్ కళ్యాణ్తో సమర్థన ఒకటి, తన సొంత పార్టీ తరపున కూడా కొంతమంది కాపులను డెవలప్ చేయాలి కదా.
అవును అవును.
ఎప్పటికి ఇందులో పాత కాపులే ఉన్నారు, చినరాజప్పలోను గంట ఇట్లాంటి వాళ్ళు, వాళ్ళు అవుట్డేటెడ్ అయిపోయారు ఇప్పుడు.
అవును.
ఇప్పుడు అందుకనే మొన్న ఆళ్ళ నానిని తీసుకున్నారు కాపు నాయకుడు.
అవును
వంగవీటి రాధాకు కూడా ఇవ్వడం అనేది కరెక్ట్ కదా, అతనికి ఇచ్చే అవకాశం ఉంటుందేమో అని నేను అనుకుంటున్నా.
అవును.
ఇవ్వకపోతే బాగా ట్రోల్ అవుతారు, అందులో డౌట్ లేదు.
అవును.
మూడవది
కాపులను పట్టించుకోవట్లేదు అనేది కూడా వెళ్తుంది.
బీటెక్ రవికి ఇవ్వాలి ప్రొవిజన్ ప్రకారం. ఎందుకంటే ఇప్పుడు కుప్పంలో చంద్రబాబుకి ఎగనెస్ట్గా పోటీ చేసిన ఆయనకి ఎమ్మెల్సీ ఇచ్చాడుగా జగన్మోహన్ రెడ్డి.
ఆహా. అవును.
అట్లాగే ఇదివరకు ఇదే కుప్పం ఇదే పులివెందుల నుంచి గతంలో సతీష్ రెడ్డికి ఎమ్మెల్సీ ఇచ్చిందిగా తెలుగుదేశం.
అవును. సతీష్.
అట్లాగే ఇదే బీటెక్ రవికి క్రిందటిసారి అప్పుడు ఎమ్మెల్సీ ఇచ్చారు కదా, స్థానిక సంస్థల ఎమ్మెల్సీ అప్పుడు వివేకానంద రెడ్డిని ఓడగొట్టి ఆయనే కదా తీసుకుంది అది,
అవును.
ఇదే బీటెక్ రవి కదా. ఇప్పుడు అందులో అధికారంలో ఉన్నారు. jagan ని కట్టడి చేయాలంటే ఇప్పుడు చంద్రబాబు ఎదురుగుండా కావాలని ఉద్యమం, చంద్రబాబు అక్కడ ర్యాలీ చేస్తుంటే ఎదురు ర్యాలీలు చేయించింది ఎవరు? కుప్పంలో ఎమ్మెల్సీ.
అవును.
అట్లాంటి కితకితలు అంతకంటే ఎక్కువ చేయగలడు అతను. jagan ని అక్కడ బాగా ఆడుకోగలిగినోడు బీటెక్ రవి, మంచి సబ్జెక్ట్ ఉన్నోడు, వ్యూహం తెలిసినోడు.
అవును. అవును.
ఎందుకంటే వివేకానంద రెడ్డినే ఓడగొట్టగలిగిన వ్యూహం పన్నాడంటే ఆషామాషి ఏం కాదు కదా. అందులో బీటెక్ రవికి సీఎం రమేష్ ఆశీస్సులు కూడా ఉన్నాయి.
అవును.
కాబట్టి అతనికి ఎమ్మెల్సీ ఇస్తారని అనుకుంటున్నాను నేను. ఇవ్వాలి లెక్క ప్రకారం అయితే.
అదే కదా.
చూడాలి ఇంకా మిగతా అది ఏం చేస్తారనేది.
కాకపోతే ఉన్న 5ంటిని ఎంతమందికి సర్దుతారు అనేది ఒకటి జనసేనకి వెళ్ళిపోతే ఇంకా 4 ఉంటాయి.
బీజేపీకి ఒకటి వెళ్ళిపోతే ఈ 3 లెక్కలకు వస్తుంది అక్కడ.
పాత వాళ్ళు అదే కదా, ఇంకా ఆ మూడింటిని ఎంతమంది సర్దుతారు ఆశావాహులు చూస్తే చాలా మందే ఉన్నారు. రైట్, చూద్దాం. మొత్తానికి మార్చి 20వ తేదీన ఎమ్మెల్యే కోటాకు సంబంధించిన ఎమ్మెల్సీ ఎన్నికలు అయితే జరగబోతున్నాయి. అది కూడా 5 స్థానాలకి సంబంధించి. మరి ఈ 5 స్థానాల్లో నిజంగా చాలా మందే ఉన్నారు ఆశావాహులు. మెయిన్ పిఠాపురం వర్మ గారికి ఇవ్వాలి, ఇచ్చిన తర్వాతే ఎక్కడైనా అనేది వాళ్ళు గట్టిగా పట్టు పట్టు కూర్చున్నారు. ఎప్పటి నుంచో బుద్ధా వెంకన్న ఎదురు చూస్తున్నారు నాకు వస్తుందని. సీనియర్ నాయకుడు దేవినేని ఉమామహేశ్వరరావు, ఇలా చాలా మంది ఉన్నారు. టీడీపీకి ఇది ఒక కొత్త తలనొప్పి అవుతుందా? అదే నేపథ్యంలో బీజేపీకి కూడా సీటు కేటాయిస్తారా ఒక ఎమ్మెల్సీ స్థానం లేదా? ఇవన్నీ వేచి చూడాల్సిన అంశం.